ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ ప్రసంగాన్ని మంచిర్యాల ప్రజలు వీక్షించారు. ప్రతి నెల మన్ కీ బాత్ ప్రోగ్రాం చూస్తున్నామని, ప్రధాని ప్రజలతో ప్రజల కోసం మాట్లాడడం చూస్తుంటే గర్వంగా ఉందని అన్నారు. ప్రధాని మోదీ చెప్పిన పారిశుద్ధ్యం, తేనె పట్టు గురించి స్థానికంగా ప్రజలకు వివరిస్తామన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన ప్రధానమంత్రికి ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు మన్ కీ బాత్లో ప్రతి ఒక్క సమయంలో మోదీ గారు మాట్లాడినప్పుడు వేరు వేరే విషయాలు, అన్ని విషయాల గురించి మాట్లాడతారు. కానీ ఈసారి మాట్లాడినప్పుడు మూడు విషయాల మీద మనకు సందేశం ఇచ్చిండ్రు. ఒకటి సింధూర్, రెండోది శుభ్రంగా ఎట్లా ఉండాలి టౌన్, రీసైక్లింగ్ మీద మనకు ఈ పేపర్ వేస్టేజ్ పేపర్ దాని గురించి చిన్న చిన్న ఉద్యోగాలు పెట్టాలి. ఈ విషయంలో ఒక సెమినార్ మనం కండక్ట్ చేస్తే అసలు ఈ మన్ కీ బాత్ కార్యక్రమం కలెక్టర్, గవర్నమెంట్ ఆఫీసర్లు అందరూ వినాలి. వాళ్ళకి విన్నప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కి మన్ కీ బాత్లో గవర్నమెంట్ ఏమేం ప్రోగ్రామ్ చేపడుతుంది, మనం ఏం చేయాలి పబ్లిక్ గురించి.
నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్లో మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ తీసుకొని మన దేశం మహిళలను ఎట్లయితే బొట్టు చెరిపినారో అదే మహిళలతోటి ఈరోజు నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలపైన ఇలా బాంబుల దాడి చేసి వందలాది మంది ఉగ్రవాదులను మట్టిపెట్టినాడు. భారతదేశం నిజంగా గర్విస్తుంది. ప్రపంచ దేశాలు మన వైపు చూస్తున్నాయి. ఈరోజు ప్రజలందరూ ఇలా గ్రామ స్థాయి నుంచి వెళ్ళి పట్టణ స్థాయి నుంచి వెళ్ళి తిరంగా యాత్ర, తిరంగా ర్యాలీ చేసి నరేంద్ర మోడీకి ఇలా మద్దతు తెలుపుతున్నారు. నరేంద్ర మోడీ పైన మాకు ఖచ్చితమైన నమ్మకం ఉన్నది.